ఈరోజు ఒక గొప్ప వ్యక్తి గురించి నేను చెప్తాను. ఆయన రాజకీయ నాయకుడు. మీరు అందరూ అనుకోవచ్చు ఇవాళ ఏంటి భగవద్గీత జయంతి రాజకీయ నాయకుడి గురించి ఏం చెప్తున్నారు. చెప్పిన తర్వాత మీరు అర్థం చేసుకుంటారు. మీరు అనుకోవచ్చు రాజకీయ నాయకుడు అంటే జనరల్ ఎవరు గుర్తొస్తారు భగవద్గీతతోటి? భగవద్గీత పట్టుకొని ఉంటాడు ఎప్పుడు, గాంధీ అనుకుంటారు. గాంధీ గురించి కాదు నేను చెప్పేది, పేరు తర్వాత చెప్తాను, ఓకేనా? సో స్వాతంత్రం అప్పుడు ఒక చాలా పవర్ఫుల్ వ్యక్తి ఉన్నాడు. ఆయన కేవలం ఒక మాట అంటే చాలామంది ఎట్లా అంటే బ్రిటిష్ వారితో పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు. సో బ్రిటిష్ వారు ఆలోచించారు, ఈ వ్యక్తిని మనం జైలు వేసేసారు, ఎందుకంటే ఈయన ఉంటే ఆయన తుపాకీ అవసరం లేదు, మాటలే చాలు అని చేసి ఆయన జైల్లో వేసేసారు. జాగ్రత్త వినండి, ఇక్కడ జైల్లో వేయలేదు, ఇండియాలో కదా, బర్మా బర్మాలో ఆయన జైల్లో వేసేసారు. సో అక్కడ ఎలాంటి పరిస్థితి చూడండి, మనం ఎప్పుడైతే కష్టాల్లో ఉంటామో మనకు తెలుస్తుంది మన భక్తి ఎంత ఉన్నది. ఎలాంటి పరిస్థితి అక్కడ జైల్లో చెప్పారు, థర్టీన్ స్క్వేర్ ఫీట్ రూమ్ అంటే ఇట్లా ఒక ఆరు ఫీట్లు, ఇట్లా ఒక రెండున్నర ఫీట్లు, అర్థమైందా? ఇట్లా ఒక ఆరు ఫీట్ల రూము, ఇట్లా రెండున్నర ఫీట్ల రూమ్, దాంట్లోనే ఉండాలి మీరు. చీకటి, దోమలు విపరీతంగా ఉన్నాయి అక్కడ. దుప్పటి కప్పుకుందామంటే దుప్పట్లో చాలా నల్లులు ఉన్నాయి. సో ఆలోచించుకోండి, మనం ఒకవేళ చీకటి రూమ్లో, చిన్న రూమ్లో ఆయనను అక్కడ పెట్టారు. దోమలు చాలా, ఇంకా దుప్పటి కప్పుకోవాలంటే నల్లులు, అలాంటి స్థితిలో ఉన్నారు ఆయన. మళ్ళీ ఇదంతా రాత్రి సమయం, తెల్లారి సమయం, తెల్లారిలో తెల్లారి వాళ్ళకి ఆయన పని చెప్పారు. ఏంటంటే ఈ కొబ్బరి తాడుతోటి బుట్టలు అల్లడము, లేకపోతే తాళ్ళు అల్లడం, చేతులు అన్నీ బొబ్బలు వచ్చేసాయి. ముప్పై కిలోలు తగ్గిపోయారు నాలుగు నెలల్లో. కానీ ఆయన దాంట్లో ఆత్మవిశ్వాసం పోలేదు. సో ఆయనకు భగవద్గీత అంటే చాలా ఇష్టం. సో అనుకుంటున్నాడు, నాకు ఈ సమయంలో ఒక చిన్న పేపర్ పెన్ ఉంటే నేను భగవద్గీత వ్యాఖ్యానం చేసేవాడిని. ఆయనకు ఒక కోరిక ఉంది, కానీ జైల్లో పెన్ను పేపర్ ఇవ్వరు. సో ఇలా కొన్ని రోజులు నడిచాయి. ఆయనకు ఒక టెలిగ్రామ్ వచ్చింది జైల్లో. సో టెలిగ్రామ్ టెలిగ్రామ్ ఏముందంటే, your wife passed away, మీ యొక్క భార్య చనిపోయింది, ఆ టెలిగ్రామ్ ఇచ్చాడు. సో ఆయన సంతకం పెట్టాడు. సో ఆ టెలిగ్రామ్ పేపరు పెన్ ఇక్కడ ఉంది. సో ఆయన చూసుకున్నాడు, భార్య చనిపోయింది, పేపర్ ఇక్కడ ఉంది. దాని తర్వాత ఒక చిన్న పేపర్లో, అదే చిన్న పేపర్ వెనకాల ప్లెయిన్గా ఉంది, ఆయన భగవద్గీత యొక్క వ్యాఖ్యానం రాశారు ఆ చిన్న పేపర్లో, ఉపోద్ఘాతం. సో ఇప్పుడు ఆయన అయితే ఎప్పుడైతే జైల్లో నుంచి బయటకు వచ్చారో దాన్ని కంప్లీట్ చేశారు. దాని పేరే గీతా రహస్యము. ఎవరు రాశారు ఇది? బాలగంగాధర్ తిలక్. చెప్పండి కొట్టండి ఒకసారి.
చూడండి, అలాంటి పరిస్థితిలో చూడండి, భార్య చ- ఎవరు అడిగారు తర్వాత వాళ్ళు, మీ భార్య చనిపోయింది కదా, జైల్లో ఉన్నారు కదా, మీకు ఏమనిపించింది అని చెప్పారు. చూడండి, భార్య చనిపోయినా సరే ఆమె నాకు ఒక గొప్ప కార్యం చేసింది. ఎందుకంటే జైల్లో పేపర్ లేదు, పెన్ను లేదు, కానీ ఆమె ఆ రూపంలో నాకు సహాయం చేసింది. ఎప్పుడైతే పేపర్ పెన్ను అది టెలిగ్రామ్ వచ్చిందో వెనకాల కొంచెం స్పేస్ ఉంది, నేను దాంట్లో గీతా రహస్యంకు ఉప ఉపోద్ఘాతం చేశాను. అంటే ఆయనకు భగవద్గీత మీద అంత మక్కువ ఉంది. మీరు చూడ ఎప్పుడన్నా ఉంటే చూడండి, భగవద్గీత రహస్యం అని తిలక్ బాలగంగాధర్ తిలక్, చాలా గ్రేట్ పర్సనాలిటీ. సో ఈరోజు ఎందుకు చెప్పాను ఆయన గురించి, ఎందుకంటే మనము కొద్దిగా కష్టం వస్తే మనం భక్తి చేయడానికి ఉత్సాహం ప- ఆ, నిరుత్సాహపడతాం. అలా కాకుండా ఎలాంటి స్థితిలో అయినా సరే కొద్దిగా అయినా సరే, అందుకు అన్నాను కొద్దిగా, స్వల్పం స్వల్పం అప్యస్య ధర్మస్య త్రాయతో, కొద్దిగా అయినా సరే మనం భక్తి చేసినట్లయితే మనము ఈ యొక్క దీని నుంచి వెళ్ళగలుగుతాం. చూడండి, ఇక్కడ నేను ప్రశ్న అడిగాను, భగవద్గీత మీకు ఎలా తెలుసు అంటే మీరు ఒక్కరు కూడా నేను Ex yes very good claps ఇవ్వండి ఇక్కడ. సో చూడండి, ఎంతమందికి భగవద్గీత అడిగాను ఎలా తెలుసు అని, అందరూ ఏమని చెప్పారు, మా ఫ్రెండ్ ద్వారా తెలిసింది, నా ద్వారా తెలిసింది, ఇస్కాన్ ద్వారా తెలిసింది. కానీ ఎవరైనా చెప్పారా మా తల్లి మాకు ఇంట్రడ్యూస్ చేసింది భగవద్గీత అని? ఇక్కడ ఎవరు ఉన్నారు? అందు ఎందుకు నేను చెప్తున్నానంటే మన యొక్క మనం పిల్లలకు చాలా ఇస్తాం, వాళ్ళకి ఆస్తి ఇస్తాము, వాళ్ళ సెక్యూరిటీ ఉంది అది ఇస్తాము, it is it is good, it is parents duty. కానీ ఒక్క క్షణం ఎలా వస్తుందంటే ఇవన్నీ కూడా పనిచేయవు. అప్పుడు ఏం పని చేస్తుంది ఈ భగవద్గీత యొక్క జ్ఞానం? భగవద్గీత ఏం చేస్తుంది? ఎలాగైతే అర్జునుడు చూడండి ఆయన పడిపోయాడు, కానీ ఇప్పుడు భగవద్గీత మళ్ళీ నిలబడ్డాడు. సో కాబట్టి మన పిల్లలకు కూడా, మీ పిల్లలు అనుకోవాలి, అబ్బా మా అమ్మ నాకు భగవద్గీత పరిచయం చేసింది. సో కాబట్టి ఇది రెస్పాన్సిబిలిటీ. ఎవరైతే మీరు ఆల్రెడీ చిన్న చిన్న పిల్లలు ఆల్రెడీ ఉన్నారో భగవద్గీత వాళ్ళకి పరిచయం చేయండి. పరిచయం అంటే ఆ బుక్ చూసి చెప్పండి, ఈయన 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 అర్జునుడు, ఈయన కృష్ణుడు చెప్పాడు. వాళ్ళు అట్లీస్ట్ మైండ్లో అయితే పెట్టండి. ఒకసారి సమయం వచ్చినప్పుడు అది తప్పక కాపాడుతుంది. దీన్ని అంటారు పాస్కోడ్. భగవద్గీత శ్లోకాలు ఉన్నాయి, పాస్కోడ్ అంటారు. పాస్కోడ్ అంటే సపోజ్ మీరు ఈ ఈమెయిల్ ఓపెన్ చేయాలని ఒక పాస్వర్డ్ ఉంటుంది, లేకుంటే మీ ఫోన్ ఓపెన్ చేయాలని పాస్వర్డ్ ఉంటుంది. అలాగే భగవద్గీత శ్లోకాలు అవుతున్నాయో ఎప్పుడైతే మన జీవితంలో ఏమీ అర్థం కాని పరిస్థితి ఉన్నప్పుడు ఇది పనిచేస్తుంది. సో కాబట్టి అందరూ కూడా మన యొక్క పిల్లలకు, చిన్న పిల్లలు ఉంటే ఈ భగవద్గీత పరిచయం చేయండి. ఇది ఎప్పుడో ఒకరోజు ఇది పని చేస్తుంది ఖచ్చితంగా. చాలా మంది జీవితాలు పెద్ద పెద్ద చాలా మంది నేను విన్నాను, భగవద్గీత ద్వారా వాళ్ళు మళ్ళీ నిలబడ్డారు. హరే కృష్ణ.